హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. MLC కవితకు షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు, తీవ్ర టెన్షన్లో KCR. అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో MLC కవితకు షాక్ తగిలింది. సుప్రీం కోర్టు బెయిల్ నిరాకరించింది. తెలంగాణ మాజీ సీఎం KCR కుమార్తె కవితకు మార్చి 15న హైదరాబాద్లో అరెస్ట్ చేసిన రూస్ అవెన్యూస్ కోర్టు ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించి మార్చి 23 వరకు ఈడీ కస్టడీకి పంపింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనకు అరెస్ట్ చేయడం అక్రమంటూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ట్రయల్ కోర్టుకే వెళ్లాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ట్రయల్ కోర్టులోనే బెయిల్ అప్లై చేసుకోవాలని చెప్పింది. సుప్రీంకోర్టు PMLA కేసులతో ట్యాగ్గా చేసింది ధర్మాసనం. మహిళ కాబట్టి ట్రయల్ కోర్టు వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలని తెలిపింది. ఈడీకి నోటీసులు ఇచ్చింది సుప్రీంకోర్టు. 6 వారాల్లో ఈడీ తమ కౌంటర్ ఫైల్ చేయాలని ఆదేశించింది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుమార్తె అయిన కవితకు అనేక వ్యాపారాల్లో భాగస్వామ్యం ఉంది. అందులో సౌత్ గ్రూప్ ఒకటి. ఈ గ్రూప్ని కంట్రోల్ చేసే వారిలో వారి వారి కవిత ఒకరు. ఢిల్లీకి ప్రభుత్వం మద్యం పాలసీ రూపకల్పనలో ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యులకు అనుకూలంగా వ్యవహరించినందుకు ఆప్ ప్రతినిధి విజయ్ నాయర్ కవితకు చెందిన సౌత్ గ్రూప్ 100 కోట్లు ముడుపులు ఇచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త అరుణ్ రామచంద్రన్ పిళ్ళైని మార్చిలో ఈడీ అరెస్ట్ చేసింది. సౌత్ గ్రూపులో పిళ్ళైకి కీలక సభ్యుడు. కవితకు కీలక సూత్రధారిగా, గ్రూప్ ఫ్రంట్ మ్యాన్గా పిళ్ళై కవిత సూచనల మేరకు వ్యవహరించారని ఈడీ అనుమానం వ్యక్తం చేసింది. అంతేకాదు, వైసీపీ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు రాఘవ మాగుంట, అరబిందో ఫార్మాకు చెందిన శరత్ చంద్రారెడ్డిలతో కూడిన సౌత్ గ్రూప్ ఈ లిక్కర్ స్కామ్లో అవినీతికి పాల్పడినందున ఆరోపణలు ఉన్నాయి. కవిత ప్రయోజనాలకు పిళ్ళై ప్రాతినిధ్యం వహించారని ఈడీ పేర్కొనగా, పిళ్ళై ఈ విషయాన్ని తమ వాంగ్మూలంలో చెప్పారు. ఇక ఎక్సైజ్ పాలసీ రూపకల్పనలో పిళ్ళై ప్రమేయం ఉందని విజయ్ నాయర్కు ఇన్పుట్స్ ఇచ్చారని చెబుతోంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.